మీ ఊరి నుంచి మీరు రిపోర్టర్ కాదలుచుకున్నారా? మీరు ఇదివరకు స్ట్రింగర్ గా పనిచేసినా, కెమెరామెన్ గా వర్క్ చేస్తున్నా పర్లేదు. ఫ్రీలాన్సర్ గా పనిచేసే ఛాన్స్. రాజకీయాల నుంచి సినిమాల దాకా, లైఫ్ స్టైల్ నుంచి పర్యాటకం వరకు ఎక్కడి నుంచైనా ఏ వార్త అయినా సరే కవర్ చేయవచ్చు. వార్త కొట్టు, క్యాష్ పట్టు. ఆసక్తి గలవారు nine zero three two triple five two double seven కి కాల్ లేదా వాట్సాప్ చేయండి.
Hi hello welcome to today tomorrow. మనం ఇప్పుడు ఐవైఆర్ కృష్ణారావు గారు, మాజీ సిఎస్, ఆ తర్వాత ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ యొక్క పార్టీలో ఉన్న నాయకులు. ఆయన ఇటీవల కాలంలో ఈ బీజేపీ జనసేన పొత్తు కామెంట్ల మీద కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. దీన్ని మీద ఆయన్ని మనం మాట్లాడుకుందాం. నమస్తే సార్. సార్, మీరు మొన్న ఈ మధ్య ఈ పొత్తు మీద, అలయన్స్ మీద కొన్ని కీలకమైన కామెంట్లు చేశారు. ఇది ఇదైతే ఇది అవుద్ది అని అన్నారు. దాని వివరణ ఒకసారి చెప్పండి సార్.
దాంట్లో సంచలనం ఏమీ లేదు, ఫ్యాక్ట్.
ఓకే, ఫ్యాక్ట్.
ఇప్పుడు రాజకీయాల్లో ఎవరైనా దేనికోసం ఉంటారు?
ఓకే, అవును.
వాళ్ళ ప్రయోజనాల కోసం ఉంటారు. బీజేపీ అయినా, తెలుగుదేశం అయినా, జనసేన అయినా, ఇండివిజువల్ నాయకులుగా తీసుకున్న పవన్ కళ్యాణ్ గారైనా, చంద్రబాబు నాయుడు గారైనా, ఇంకొకరైనా కానీ.
ఓకే.
సో ఈరోజు జనసేన ప్రయోజనాలు దీర్ఘకాలంలో ఏంది? అది ఒక రాజకీయ పార్టీ, ఆయన సీఎం కావటం.
సీఎం కావడం కావడం
ఆ అవకాశం లేనప్పుడు ఇంకొకరితో పోవాల్సిన అవసరం ఆయనకి ఏమున్నది? ఫస్ట్ అది అది I mean చాలా ఫండమెంటల్ పాయింట్.
ఓకే, అవును అవును,
రెండోది, దీర్ఘకాలంలో జనసేన ఎదగాలన్నా రాష్ట్రంలో టీడీపీని గెలిపించినందువల్ల జనసేనకి ఏమీ ప్రయోజనం లేదు, దీర్ఘకాలిక ప్రయోజనం కూడా లేదు.
షూర్. ఈ విషయం మోదీ కూడా అంటుంటారు పవన్తో అన్న మాట కూడా వినిపిస్తుంది.
ఆయన ఏం మాట్లాడుకుంటారు మనకేం తెలుసు, అది వాళ్ళిద్దరు కూర్చొని వన్ టు వన్ మాట్లాడుకుంది, ఇద్దరు చెప్పరు కాబట్టి ఇవన్నీ ఊహాగానాలు.
అఫ్కోర్స్. ఓకే, చెప్పరు.
సో అది వదిలేద్దాం.
ఓకే
అంటే బేసిక్ పాయింట్స్ను అనలైజ్ చేసుకుంటే మనకు అర్థమయ్యేది అది.
ఓకే,
రెండు, బీజేపీకి ఏంది? బీజేపీకి తము ఎదగాలి, తమతో పాటు జనసేన ఎదిగినా కానీ వాళ్ళకేం ప్రాబ్లం లేదు, because ఇద్దరు కలిసిపోవచ్చు.
ఎదగాలి. okay
రెండోది, ఇప్పటికే ఆయన ఐడియాలజికల్గా బీజేపీని ఓనప్ చేసుకుంటున్నాడు పవన్ కళ్యాణ్ గారు.
ఓకే,
దాంట్లో ఏమి ఐడియాలజికల్గా చేస్తున్నాడు, ఏమైనా కొంచెం చిన్న చిన్న డిఫరెన్సెస్ ఉండొచ్చు, అవన్నీ సార్ట్ అవుట్ చేసుకుంటారు.
స్టిల్ ఆయన ఇంకా ఉన్నాడు బీజేపీ, టెక్నికల్గా ఉన్నాడు.
దాన్ని ఉన్నాడు కదా, ఆయనే చెప్తూ ఆయన కూడా చెప్తున్నాడు కదా, చెప్తూ ఉన్నాడు కాబట్టి సో అదేం ప్రాబ్లం లేదు.
ఓకే,
సో ఆ పరిస్థితిలో నేను మొదటి నుంచి చెప్తుంది, మళ్ళా చెప్తూ ఉంది కూడా, ఆయన ప్రయోజనం దృష్ట్యా కూడా, ఆయన ప్రయోజనం దృష్ట్యా ఆయన సీఎం కావాలన్నా, జనసేన బలపడాలన్నా బీజేపీ జనసేన కలిసి ప్రయాణం చేసి ప్రజలకు కూడా గట్టి సంకేతం ఇవ్వాలి, మేమిద్దరం కలిసి ఉన్నామనే సంకేతం కూడా ఇవ్వాలి.
ఆయన సీఎం అవ్వాలంటే
అది చాలా చాలా ఇంపార్టెంట్.
అంటే పర్సంటేజ్ అక్కడ సెట్ కావట్లేదు. ఒక
ఏం పర్సంటేజ్ మీరు చెప్పేది?
ఇప్పుడు టీడీపీ పోయిన ఎన్ని ఎన్నికలు తీసుకున్నాం సార్, రెండు వేల పంతొమ్మిది దాదాపు ముప్పై పర్సెంట్
ఓకే, మీరన్నా నాకు అర్థమైంది, నేను ఆన్సర్ చేస్తాను. ఎప్పుడు హిస్టారికల్ ఫిగర్స్తో ఫ్యూచర్ను కంపేర్ చేయొద్దు.
మారుంటుంది. అవును మారుంటాయి.
ఎప్పుడు ఇప్పుడున్న పరిస్థితిని బట్టి ఫ్యూచర్ను నువ్వు కంపేర్ చేయాలి.
ఓకే,
హిస్టారికల్గా రెండు వేల మనది ఏది పంతొమ్మిది కదా ఎలక్షన్ జరిగి, పంతొమ్మిదిలో ఆయన పవర్లో ఉన్నాడు.
అవును అవును
ఎవరు?
బాబు
చంద్రబాబు నాయుడు గారు. చాలా ఫ్రీబీస్ ఇచ్చారు, పసుపు కుంకుమని ఇదని, రైతులకు ఇదని.
ఓకే, అవును ఇచ్చారు వేలకోటి.
సో దాంతో ఒక vote vote bank buildup అవుతుంది. అది నెక్స్ట్ ఎలక్షన్స్ క్యారీ కాదు. నెక్స్ట్ ఎలక్షన్స్కి నువ్వు చూసుకునేదల్లా యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ ఉందా, అది నాకు వస్తుందా, అంతేగాని ఫ్రీబీస్ వల్ల వచ్చేది ఏదైనా ఉంటే ఇప్పుడున్న గవర్నమెంట్కి వస్తుంది, వాళ్ళకు రా.
ఓకే అంతే. Okay okay
సో అప్పటి ఫార్టీ పర్సెంట్ను లెక్కలోకి తీసుకొని మాట్లాడొద్దు.
okay
so ఇది సపరేట్గా మనం అనలైజ్ చేసుకోవాల్సినటువంటి విషయం.
okay
ఇక్కడ నా అనాలిసిస్ ఏంది అంటే,
sir.
బీజేపీ జనసేన కలిసిపోతున్నాము అనేటటువంటి స్ట్రాంగ్ ఇండికేషన్ కనుక ఇచ్చి కలిసి ముందుకు పోగలిగితే ఒక నలభై యాభై సీట్లలో వీళ్ళు బలీయమైనటువంటి పరిస్థితిలో ఉంటారు. సరిగ్గా వర్కౌట్ చేసుకుంటే ఈజీగా గెలవను కూడా గెలుస్తారు
సార్ ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే మొన్న ఈ మధ్య మున్సిపల్ ఎన్నికలు సార్ ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే మొన్న ఈ మధ్య మున్సిపల్ ఎన్నికలు జరిగినప్పుడు బీజేపీతో మనం ఉండడం వల్ల గెలవాల్సినవి కూడా ఓడిపోయాము అని జనసేన నాయకులు ఫీల్ అయినట్టు, ఈయన టచ్ మీనట్టుగా ఉంటున్నట్టు, ఈయన ఎక్కువ కలుపుకోలేకపోయినట్టు.
అని ఎవరన్నారు? ఇప్పుడు point is point is first of all B J P Janasena కలిసి ఒక బలవత్తరమైన శక్తిగా ఎలక్షన్లో ఇంకా దిగలేదు.
సార్ ఓకే
సో దానిని బట్టి నువ్వు అసెస్ చేయలేవు.
ఓకే సార్
రెండోది, బీజేపీతో ఉన్నాను అనుకున్నప్పుడు ఈరోజు కొంత ప్లస్ ఉంటుంది, కొంత మైనస్ ఉంటుంది, రెండింటికి ప్రిపేర్ అయిపోవాలి.
ఉంటుంది
నా అసెస్మెంట్ ఏంది అంటే ఒక ముప్పై నలభై అర్బన్ సెంటర్స్లో అర్బన్ సెంటర్స్లో బేసిక్గా అర్బన్ సెంటర్స్ ఫార్వర్డ్ కాస్ట్ ఓటింగు గెలుస్తారు అంటే బీజేపీకి జరుగుతుంది, గెలుస్తారు అనుకోకపోతే జరగదు.
అర్బన్ అంతే కదా. ఓకే
ఆ నలభై యాభై సెంటర్లలోనే కాపు ఓటు కూడా చాలా బలంగా ఉన్నది. కాపు ఓటను, రాయలసీమకు వస్తే బలిజ ఓటను.
అవును అంతే కదా.
అది ఎటు తిరిగి సీఎం క్యాండిడేట్గా pawan kalyan ఉంటారు అంటే జనసేన కన్సాలిడేట్ అయిపోతుంది.
ఓకే
ఆ రెండు కలిస్తే నలభై యాభై వీటిల్లో బలమైన ఫోర్స్గా ఈ కాంబినేషన్ రాగలదు.
ఓకే. ఇప్పుడు
వస్తే తప్పకుండా హంగ్ వస్తుంది.
అవును,
హంగ్ వస్తే ఏ రోజైనా బీజేపీ జనసేనకి అడ్వాంటేజ్.
హంగొస్తే ఎవరు వస్తారు? మళ్ళీ టీడీపీతోనే కలవాలి
కానీ నేను ఒక్క మాట చెప్పాను, హంగ్ వస్తే బీజేపీ జనసేన కాంబినేషన్కు అడ్వాంటేజ్ అన్న.
సార్. ఇది మీ ఈక్వేషన్ సార్.
అక్కడ వదిలే, అక్కడ వదిలే, అది చాలా ఉంటుంది. అప్పుడు ఎవరు ఎవరితో పోతారనేది, ఎవరు చీల్తారు, ఎవరు ఉంటారనేది అవన్నీ పెద్ద క్వశ్చన్ మార్కులు. సింపుల్ పాయింట్, హంగ్ గనక వస్తే, హంగ్ గనక ఉండి ఢిల్లీలో బీజేపీ గవర్నమెంట్ ఉంటే advantage B J P Janasena, take it.
సార్ ఇప్పుడు మీరు చెప్పింది ఎలా ఉందంటే
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.